కొద్ది రోజులుగా జ్వరం, జలుబు, దగ్గు అయినప్పటికీ అంకుల్ అడిగినప్పటికీ నాకు ఫేవర్ ఉంది. కానీ దేవుని కృపను బట్టి తిరిగి దేవుడు స్వస్థతను దయచేశారు. మీరందరూ కూడా నా కొరకు ఎంతగానో ప్రార్థిస్తూ వచ్చారు. అందుని బట్టి మీకు వందనాలు. తిరిగి దేవుడు నన్ను వాక్య పరిచర్యలో వాడుకోవటానికి ఇటు రీతిగా సమకూరుస్తూ వచ్చాడు. కాబట్టి ఈ దినము మనం వాక్యం చూద్దాం. ఏంటంటే యోహాను పత్రిక యోహాను పత్రిక పదిహేనవ పద్నాలుగవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం. యోహాను పత్రిక సారీ సారీ యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఏడవ వచనం చదువుతున్నా నేను ఒకసారి.
యోహాను సువార్త.
శాంతి మీకు అనుగ్రహించి వెలుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను, లోకం ఇచ్చినట్లుగా నేను మీకు అనుగ్రహించుటలేదు, మీ హృదయమును కలవరపడనీయకుడి, వెరవనీయకుడి. అయితే ఈ వాక్యం చూసుకుంటే ఇది ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆ అంటే సిలువకి అప్పగించబడే ముందు ఆ ఇది శిష్యులతో చెప్తూ వచ్చిన మాట ఏంటంటే, నేను ఆ ఆయన సిలువలో ప్రాణం పెట్టడానికి తండ్రి చిత్తానుసారంగా ఆయన తను తను అప్పగించుకోవటానికి అది ఆ గడియలు అంటే ఆ సమయం చాలా సమీపంగా ఉంటూ వచ్చిన సమయం కాబట్టి ఆ దినాల్లో మీరు ఏ విధంగా ఉండాలి అని శిష్యులకి ఈ విషయాన్ని ప్రభు యేసుక్రీస్తు వారు చెప్తూ వచ్చిన వాడిగా ఉన్నాడు. అదే విధంగా వాళ్ళని అంటే నేను లేనప్పటికి కూడా మీరు ఏ విధంగా ఉండాలి అన్నది కూడా ఇది ఒక ఓదార్పు మాటలాగా వాళ్ళకి చెప్తూ వచ్చాడు. కాబట్టి ఈ ఈ దినాల్లో చూసుకుంటే ఈ శాంతిని మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను అన్న మాట చూసుకుంటే నిజంగా ఈ ఇది ఎంతో మన జీవితాల్లో చాలా ప్రాముఖ్యమైన మాట అని చెప్పుకోవాలి. ఆ శాంతి సమాధానం అనేవి మన లైఫ్ లో చాలా ఆ అంటే అవసరం కూడా. ఆ అనుదైన అంటే రోజువారీ జీవితంలో కావచ్చు, మనకి ప్రతి ఒక్క విషయంలో కూడా శాంతి సమాధానం అనేది చాలా ఇంపార్టెన్స్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా ఆయన సమాధానపు అధిపతి, ఆయన మన రక్షకుడు, మన విమోచకుడు కదా ఆయన, ఆయన శాంతిదాత కూడా కదా. సో ఆయన ఆయనే ఈ మాటలు చెప్తూ వస్తున్నాడు, ఏమని? నా శాంతిని మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను అని. అయితే ఆయన పిల్లలమైన మనము నిజంగా ఆయన శాంతిని సమాధానమును కలిగి ఉంటూ వస్తున్నామా ఈ భూమి మీద అంటే, నిజంగా మన జీవితంలో అనేక పరిస్థితులు గుండా మనం వెళ్తూ వస్తున్నాము. నెమ్మది లేని పరిస్థితులు, అనారోగ్యం కావచ్చు, ఆర్థిక ఇబ్బందులు కావచ్చు. అంటే ఆదాము అవ్వల ద్వారా వచ్చిన పాపాన్ని బట్టి మనం ఒకప్పుడు పాపంలో ఉంటూ శాంతి సమాధానం లేని స్థితిలో ఉంటూ వచ్చిన వారముగా ఉన్నాము. కానీ అటువంటి మనల్ని విడిపించడానికి ఆయన ప్రియకుమారుడు ప్రభు యేసుక్రీస్తు వారే ఈ లోకంలోనికి వచ్చి మన కొరకు ప్రాణం పెట్టాడు. ఆయన ప్రాణం పెట్టి ఆయన యొక్క శాంతి సమాధానాన్ని మన జీవితంలో ఆయన దయచేస్తూ వచ్చాడు కదా.
కాబట్టి ఆయన శాంతిని సమాధానాన్ని పొందుకున్న మనము ఏ విధంగా జీవించాలి, మనం ఏ విధంగా నడుచుకోవాలని ప్రభు ఎంతగానో కోరుకుంటూ వస్తున్నాడు. అదే విధంగా మనం యెషయా గ్రంథంలో చూసుకుంటే యెషయా గ్రంథము ఇరవై ఆరో అధ్యాయం మూడో వచనంలో, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వాణ్ణి నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు, ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు. అయితే మనకి శాంతి సమాధానము అనేది మన జీవితంలో ఉండాలంటే మనం ఏం చేస్తూ రావాలి? మన మనసుని ఆయన పైన ఆనుకునే విధంగా ఉంటూ రావాలని ప్రభు కోరుకుంటూ వస్తున్నాడు. మన మనసు ఆయనపై ఆధారపడినప్పుడు మన జీవితంలో, మన యొక్క అనుదిన జీవితంలో ఈ భూమి మీద మనకి ఎన్నో కలతలు కలవరంలు ఉంటూ వస్తాయి. శాంతి సమాధానం లేని పరిస్థితుల్లో మనం ఉంటూ వస్తాం. ఇటువంటి పరిస్థితుల్లో మన మనసుని ఆయనపై ఉంచినప్పుడు ఆయన మనల్ని పూర్ణ శాంతి గలవానిగా చేసే ఆ శక్తి మన ప్రభువుకు ఉంటూ వస్తుంది. మన ప్రభువుకు మాత్రమే ఆ శక్తి ఉన్నది. ఆయన ద్వారాగానే మనకు శాంతి సమాధానం కలుగుతూ వచ్చాయి కదా. కాబట్టి ఆ విధంగా మనం కూడా ఆయనపై ఆధారపడినప్పుడు, మన మనసును ఆయన మీద ఉంచినప్పుడు ఆ శాంతి ఆ సమాధానం మనకు కూడా లభిస్తూ వస్తుంది. అదే విధంగా మనము మనం ఈ జీవితంలో ఆ శాంతి సమాధానం పొందుకుంటూ వచ్చాము రక్షించబడిన తర్వాత. కానీ అది మన ప్రతిదినము కూడా మనం ప్రతిబింబించే వారంగా, అంటే నేను దేవుణ్ణి ఎరుగుతూ వచ్చాను, దేవుని బిడ్డగా ఉంటూ వచ్చాను అన్నదానికి మనం మన జీవితంలో ఇవి కనపరిచే వారంగా ఉంటూ రావాలి. మన దేవుడు కూడా అదే కోరుకుంటూ వస్తాడు. ఎందుకంటే రక్షించబడ్డ మనందరం కూడా ఒకప్పుడు ఏ విధంగా ఎంతగా అంటే ఆ మన మాటలు కావచ్చు, మన ప్రవర్తన కావచ్చు, మన జీవితం కావచ్చు, ఎంతగానో మన ఇష్టానుసారంగా ఉంటూ వచ్చింది. కానీ వన్స్ రక్షించబడిన తర్వాత మన ప్రవర్తన, మన జీవితము, మన మనసు ఎవరిపై ఆధారపడుతుంది, మనం ఎట్టి రీతిగా అంటే శాంతి సమాధానం ఈ లోకంలో అంటే మనం కనపరిచే వారంగా కూడా ఉండాలి కదా. మన ద్వారాగా ఇతరులకు ఇబ్బందికరంగా మనం జీవించే వారంగా ఉండకూడదు. అదే విధంగా మనం ఈ శాంతి సమాధానం ఎక్కడ మొదలవుతూ వచ్చింది? దేవుడు మనల్ని రక్షించిన ఆ స్టార్టింగ్ స్టేజ్ నుంచే, మన యొక్క హృదయంని ఆయనకు అప్పగించినప్పటి నుంచే మన జీవితంలో ఇది అనేది మొదలవుతూ వచ్చింది. అదే విధంగా మనం కూడా ప్రతిదినము కూడా పరలోకపు తండ్రితో మనం అంటుకట్టబడే వారంగా ఉంటూ రావాలి. ఆయనతో అంటుకట్టబడినప్పుడు ఏమవుతుందంటే మనకి ఆ శాంతి సమాధానం అనేది మన జీవితంలో ఉంటూ వస్తుంది. అదే విధంగా ఇక్కడ చూసుకుంటే మన యొక్క అంటే ఈ ఈ మనం శరీరంలో ఉన్నాము కాబట్టి మనకి ఏదో ఒక పరిస్థితి కుటుంబంలో కంపల్సరీ అది ఎవరి ద్వారాగైనా కావచ్చు, కలవర పరిస్థితులు అనేవి మన జీవితంలో సంభవిస్తూనే ఉంటూ వస్తాయి. ఆ సంభవించిన పరిస్థితులలో మనం ఎటువైపు చూస్తూ వస్తున్నాము? ఆ అంటే మనల్ని అపవాది ఎప్పుడు కూడా పడేయాలని చూస్తూ వస్తాడు. ఆ కుటుంబ పరిస్థితుల్లోంచి కావచ్చు, అనారోగ్య పరిస్థితులు కావచ్చు, కుటుంబాల్లో వచ్చే కలహాల విషయంలో కావచ్చు, మనల్ని అపవాది ఎప్పటికప్పుడు కూడా ఈ శాంతి సమాధానం లేకుండా పడేయాలని చూస్తూ వస్తాడు. కాబట్టి రక్షించబడిన దేవుడు బిడ్డలుగా ఉన్న మనము ఈ శాంతిని సమాధానాన్ని కోల్పోయే వారంగా ఉండకూడదు. ప్రభు మనకి ఆయన శాంతిని మనకు అనుగ్రహిస్తూ వచ్చాడు కదా, లోకం ఇచ్చినట్లుగా కాదు. ఈ లోకంలో ఉండే శాంతి సమాధానం అనేది అది తాత్కాలికమైనది, అది కొంతవరకే ఉంటూ వస్తుంది. అది అంటే ఆ ఆనంద ఆ సమాధానం అనేది ఆ కొన్ని విషయాలలోనే ఉంటూ వస్తుంది, అది కంపల్సరీ అది పోతది. కానీ దేవునితో మనం ఉన్నప్పుడు ఆ శాంతి సమాధానం కావచ్చు మనకి ఎంతగానో ఓదార్పునిచ్చేదిగా ఉంటూ వస్తుంది, నెమ్మదినిచ్చేదిగా ఉంటూ వస్తుంది. అదే విధంగా మన జీవితాల్లో కలిగే ప్రతి పరిస్థితిలో కూడా దేవుని వైపు చూసినప్పుడు మనకి శాంతి సమాధానం అనేది దొరుకుతూ వస్తది. అదే విధంగా చూసుకుంటే యెషయా గ్రంథంలోనే కూడా రాయబడుతూ వచ్చింది కదా, అరవై ఆరు పన్నెండు. ఎవరైనా చదవగలరా కొంచెం? యెషయా గ్రంథము అరవై ఆరు పన్నెండు. యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, ఆలకించుడు ఆలకించుడి, నది వలె సమాధానమును ఆమె యొద్దకు పారజేయుదును. అయితే ఇక్కడ చూసుకుంటే ఇక్కడ వరకు చాలు మనకి. నది వలె సమాధానమును ఆమె యొద్దకు పారజేయదు అంటే ఎప్పుడైతే మనం దేవుడిపై ఆధారపడుతూ వస్తామో, మన మనసుని ఆయనకు అప్పగించుకుంటూ వస్తామో, ఎటువంటి పరిస్థితి అయినప్పటికీ ఆయనపై ఆధారపడినప్పుడు మనకి ఈ సమాధానం అనేది నది వలె పారజేసేదిగా ఉంటూ వస్తుంది. కాబట్టి మన లోటుపాట్లని ఎప్పటికప్పుడు కూడా సరిచేసుకోవాలి. దేవునిలో ఎదగాలంటే, ఆయన శాంతి మనకి ఎప్పుడు ఉండాలంటే, మన జీవితంలో కలిగే లోటుపాట్లు, కుటుంబ జీవితంలో ముఖ్యంగా చూసుకుంటే వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య ఎన్నో అంటే చిన్న చిన్న విషయాలకి ఆ ఏమంటారు గొడవలు అనేవి సహజంగా జరుగుతూనే ఉంటూ వస్తాయి. సో అలా జరిగినప్పుడు ఏంటంటే అక్కడ అపవాది ఎంతగానో పనిచేసేవాడిగా ఉంటూ వస్తాడు. ఎందుకంటే మన సమాధానాన్ని తను తీసివేయాలనే వాడిగా చూస్తూ వస్తాడు. కాబట్టి కొన్ని కొన్ని విషయాలలో అంటే నా మటుకు నేనే కావచ్చు, కొన్ని భరించలేని పరిస్థితులు కూడా మన జీవితాల్లో ఉంటూ వస్తాయి. అంటే అక్కడ మనం ఆ కోల్పోతూ వస్తాం, మన యొక్క కాన్షియన్స్ అనేది అవగాహన మనం కోల్పోతూ వస్తాం. కానీ అది ఎవరు ఆ విధంగా చేస్తూ వస్తారు? అపవాది మన జీవితాల్లో ఆ శాంతిని కోల్పోవటానికి అపవాది ఎంతగానో ప్రయత్నిస్తూ వస్తాడు. దేవునితో ఉన్న బిడ్డల పట్ల, ముఖ్యంగా దేవుని బిడ్డ పట్ల ఆ ఎట్లా వారిని పడేయాలని, వారి జీవితాల్లో గలిబిళ్ళు సృష్టించాలని అపవాది ఎంతగానో చూస్తూ వస్తాడు. కాబట్టి పరిస్థితి ఏదైనప్పటికీ దేవునిపై మనం ఆయన వైపు చూసే వారంగా ఉండాలని ప్రభు కోరుకుంటూ వస్తున్నాడు. అదే విధంగా మన జీవితంలో ఆ యొక్క సమాధానాన్ని భంగపరచుకోకుండా ప్రతి ఒక్క విషయంలో ప్రభు వైపు చూసేలాగున ప్రభు ఎంతగానో మనకు ప్రతిదినము కూడా ఈ యొక్క సదవకాశాన్ని, వాక్యాన్ని మనకి చదువుకునేలాగున ఆ ఒక్క ఆ అంటే ప్రతిదినము కూడా మనకు వార కూడికలు దయచేసి ప్రభు సన్నిధానంలో మనం గడిపేలాగున ప్రభు ఆ విధంగా మనకు సాయం చేస్తూ వస్తున్నాడు అన్ని విషయాల్లో కూడా. అదే విధంగా మన జీవితంలో ఎంత అంటే ప్రార్థించటం, ఆరాధించటం, వాక్యం చదవటం ఇవన్నీ ప్రాముఖ్యమైనవే. కానీ మన జీవితంలో ఆ సమాధానాన్ని కూడా అపవాది దొంగిలించకుండా మనం చూసుకునే వారంగా ఉండాలి. అపవాది ఎంతగానో మోసపుచ్చేవాడుగానో, అంటే దైవ దేవుని యొక్క ఆ సమాధానం మనలో లేకుండా చేసేవాడిగా ఉంటూ వస్తాడు. అదే విధంగా మనం ఇక్కడ చూసుకుంటే మనం ఆ యొక్క సమాధానాన్ని కాపాడుకునేటకు శ్రద్ధ కలిగి ఉండే వారంగా ఉండాలి. ఆ శాంతిని కాపాడుకోవటానికి కూడా అంటే ఇవన్నీ ఏ విధంగా కాపాడుకోగలం అంటే దేవునిపై ఆధారపడినప్పుడు మాత్రమే మన జీవితాల్లో ఈ శాంతి సమాధానం అనేది ఉంటాయి. ఆ అదే విధంగా ఈ యొక్క ఆర్గ్యుమెంట్స్ కుటుంబాల్లో జరిగినప్పుడు కూడా ఎంతసేపటికి మనం అంటే కొన్ని కొన్ని తగ్గించుకోలేని పరిస్థితులు వస్తాయి. కానీ దేవుడు నాకు ఇక్కడ ఒక అంటే నాకే ముఖ్యంగా ఈ విషయాన్ని అంటే నాతో మాట్లాడాడేమో అనిపించింది నిజంగా. అంటే తగ్గించుకుంటే పోయేదేముంది అన్నట్లుగా ఏదైనా పరిస్థితులు ఎదురైనప్పుడు కుటుంబాల్లో ఎదురు మాట్లాడే కన్నా తగ్గించుకోవడమే మంచిది అని దేవుడు నాకు నేర్పిస్తూ వస్తున్నాడు ఈ విషయాన్ని అనేది. అదే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఆ విధంగా ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా ఆయనకిచ్చిన గొర్రెలు వంద గొర్రెలు ఉంటే వంద గొర్రెలలో ఒక్క గొర్రె తప్పిపోతే ఆ ఒక్క గొర్రె కోసం వెతకటానికి దేవుడు వెళ్తూ వచ్చాడు కదా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. మనకిచ్చిన ఈ శాంతిని, సమాధానాన్ని, ఆయన ఇచ్చిన రక్షణను, ఆయన ఇచ్చిన విశ్వాసాన్ని ఏ ఒక్కటి కూడా మనం కోల్పోయే వారంగా ఉండకూడదు. ఎందుకంటే ఆయన ఇచ్చి ఆయన తండ్రి యేసుక్రీస్తు వారికి ఇచ్చినది ఏది కూడా పోగొట్టుకోలేదు. ఎందుకంటే ఆ వంద గొర్రెలలో ప్రతి ఒక్క గొర్రెను కూడా ఆయన సంరక్షిస్తూ వచ్చాడు. అదే విధంగా ఆయన ఆ గొర్రెలు కూడా ఆయన స్వరాన్ని వింటూ వచ్చాయి కదా. ఆ విధంగానే మన జీవితాల్లో కూడా దేవుడు మనకిచ్చిన వాటిని ఏవేవైతే ఇస్తూ వచ్చాడో, ఆయన తలాంతులు కావచ్చు, ఆయన వరములు కావచ్చు, ఇంకా ఆయన యొక్క విశ్వాసమును, ఆయన యొక్క రక్షణను, శాంతిని, సమాధానం, ఆయన ప్రేమను, ఆయన దయ, జాలి, ఆ ఇవన్నీ కూడా మనకు కూడా దయచేసి వచ్చాడు కదా. మనం ఎందుకు దేనికి కూడా మనం పాత్రులం కాదు. అయినప్పటికీ మన యందు ప్రేమ చూపి ఆయన మనకి ఇవన్నీ కూడా దయచేస్తూ వచ్చాడు. కాబట్టి వీటిలో ఏది కూడా కోల్పోకూడదని ప్రభు కోరుకుంటూ వస్తున్నాడు. అదే విధంగా మనం చూసుకుంటే రోమీయులకు ఇది యోహాను సువార్త, మరి ఒక విషయాన్ని చూసుకుంటూ వద్దాం. యోహాను సువార్త పదహారో అధ్యాయం ముప్పై మూడో వచనంలో సమాధానం గురించి రాయబడుతూ వచ్చింది. నా యోహాను సువార్త పదహారు ముప్పై మూడు, నా యందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకము మీకు శ్రమ కలుగు లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను. ప్రభు యేసుక్రీస్తు వారు ఇక్కడ చెప్తూ వస్తున్నాడు, మీకు లోకంలో శ్రమ కలుగుతుంది, అయినప్పటికీ ధైర్యం తెచ్చుకొని ఉండండి, నా యందు మీకు సమాధానం కలుగునట్లు. అంటే ప్రభు నందే మనకి సమాధానం అనేది కలుగుతూ వస్తుంది. ఇక్కడ లోకంలో శ్రమ కలుగుతుంది, ధైర్యం తెచ్చుకోండి, నా యొద్ద మీకు సమాధానం దొరుకుతుంది అని ప్రభు యేసుక్రీస్తు వారే మనకి చెప్తూ వస్తున్నారు. అయితే ఇక్కడ శిష్యులకు కూడా చెప్తూ వచ్చాడు, నా శాంతిని మీకు అనుగ్రహిస్తున్నాను, అయితే మీరు మీ హృదయాన్ని కలవరపడనీయకుడి, అదే విధంగా వెరవనీయకుడి. ఎందుకంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి తర్వాత ఆ పరిచర్య చేయాల్సింది ఎవరు? శిష్యులే కదా. అందుకే ముందుగానే లోకంలో మీకు ఏ విధంగా సంభవించబోతుందో అవన్నీ విషయాలు కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వారిని హెచ్చరిస్తూ వచ్చాడు. అయితే అవి వారికే కాదు, ఈ ఈ హెచ్చరికలు అనేవి మనకు కూడా. ఈ లోకంలో కలవరంలో అనే పరిస్థితులు, ఎన్నో పరిస్థితులు, శ్రమలు, నిజముగా సువార్త ప్రకటిస్తుంటే ఎంతమందినో అంటే ఆటంకపరిచే వారుగాను వారిని దూషించే వారిగా ఉంటూ వస్తున్నారు. అటువంటి పరిస్థితుల్లో కూడా శిష్యులు ప్రభు వైపే చూస్తూ వచ్చారు, ప్రభుపై ఆధారపడుతూ వచ్చిన వారిగా ఉన్నారు. మన యొక్క జీవితాల్లో కూడా దేవునిపై ఆధారపడినప్పుడు వారికి ఏ విధంగా దేవుడు వారికి తోడుగా ఉంటూ వచ్చాడు, మన జీవితాల్లో కూడా ప్రభు ఆ విధంగానే తోడుగా ఉంటానని మనకు తెలియచేస్తూ వస్తున్నాడు. అదే విధంగా ఈ లోకంలో శ్రమ కలిగినను ధైర్యం తెచ్చుకొని ఆయన వైపు చూసినప్పుడు మనకి నెమ్మది కలుగుతూ వస్తుంది. అదే విధంగా ఆ యొక్క సాతాన్ని ఎదిరించే శక్తి కూడా ప్రభు మనకి ఇస్తూ వచ్చాడు. ఎట్లా అంటే రోమీయులకు రాసిన పత్రిక రోమీయులకు రాసిన పత్రిక పదహారో అధ్యాయం ఇరవయో వచనం, సమాధానకర్త యొక్క దేవుడు సాతానును మీ కాళ్ళ కింద శీఘ్రముగా చితుక దొక్కించును. ఇంతవరకు చాలు. అయితే ప్రభు మనకి గొప్ప ధన్యత ఇచ్చాడు. ప్రభు యేసుక్రీస్తు వారు సిలువలో ఉన్నప్పుడు ఏ విధంగా సాతాను యొక్క తలను చితక దొక్కుతూ వచ్చాడో, సాతానుపై విజయాన్ని పొందుతూ వచ్చాడు. ఆయన జయిస్తూ వచ్చిన వాడిగా ఉన్నాడు, జయశాలిగా ఉంటూ వచ్చాడు. మరణాన్ని, పాపాన్ని, లోకాన్ని అంతటిని కూడా జయిస్తూ వచ్చాడు. అదే విధంగా ఆయన జయించటమే కాదు కాదు సమాధానకర్త యగు దేవుడు సాతానును మీ కాళ్ళ క్రింద కూడా, అంటే మన కాళ్ళ కింద కూడా చితక చితకదొక్కే అంత గొప్ప ధన్యతను మనకు కూడా ఇస్తూ వచ్చిన వాడిగా ఉన్నాడు. ఎప్పుడు మనం సాతాను యొక్క తలను మనం చితక తొక్కగలము? ఆయన పిల్లలుగా చేయబడుతూ వచ్చిన మనము ఆయన అంటే అపవాదిని ఎప్పుడు ఓడించగలమంటే మన జీవితంలో ఆయన వైపు చూసి, శ్రమ కలిగినను ఆయన వైపు చూసి, ఆయన యొక్క పాదాలను పట్టుకొని ఆయన ఆశ్రయించినప్పుడు మన జీవితంలో కూడా ఈ యొక్క అనే విషయం అనేది మనం జయించగలము. ఎందుకంటే మనం జయించిన వాని యొక్క పిల్లలం కదా. మన మన దేవుడు ఎవరు? జయించిన వాడు. కాబట్టి ఇప్పుడు మనం మనందరం కూడా జయించిన వాని యొక్క పిల్లలుగా చేయబడుతూ వచ్చాము. కాబట్టి జయించిన వాని పిల్లలు అంటే ఏంది? వారు కూడా విజయాన్ని పొందుతారనే కదా, దేవుడు వారికి తోడుగా ఉంటాడనే కదా. కాబట్టి మన జీవితంలో ప్రభు ప్రతి ఒక్క విషయంలో కూడా, అంటే మనం చేయాల్సిందల్లా ఇక్కడ ప్రభుపై ఆధారపడేది నేర్చుకోవాలి. ప్రభుని పూర్ణ మనసుతో ఆయన్ని సేవించే వారంగా మనం ఉండాలని ప్రభు కోరుకుంటూ వస్తున్నాడు. అదే విధంగా మనం పడిపోయినప్పటికీ, ఎందుకంటే శరీరంలో ఉంటూ వస్తున్నాము, మనమేం గొప్పవారం కాదు, పడిపోతాము. పడిపోయినప్పటికీ తిరిగి లేచి ఆయన యొద్దకు వచ్చినప్పుడు తిరిగి మరలా ప్రభు మనల్ని సమకూర్చేవాడిగా ఉంటూ వస్తాడు. కీర్తనలో తెలియచేసినట్టుగా కీర్తనలు ముప్పై ఏడు కీర్తనలు ముప్పై ఏడవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం. కీర్తనలు ముప్పై ఏడు ఇరవై నాలుగో వచనం.
యెహోవా అతని చెయ్యి పట్టుకొని ఉన్నాడు గనుక అతడు నేలను పడినను లేవలేకయుండడు.
అయితే యెహోవా అతని చేయి పట్టుకొని ఉన్నాడు. అంటే రక్షించబడిన మనందరి చేయి కూడా ప్రభు పట్టుకొని ఉంటూ వచ్చాడు కదా. అంటే పడిన నేల పడిన లేవలేకుండా ఉండలేవాడు. ఎందుకంటే ప్రభు మనల్ని అందరినీ కూడా లేపుతూ వస్తాడు. ప్రభు పడిపోయిన వారిని లేవనెత్తే దేవుడు కదా. మన జీవితాల్లో కూడా ఎక్కడ పడిపోయినప్పటికి కూడా, ఎటువంటి పరిస్థితిలో ఉన్నప్పటికి కూడా ఆయన మనకు జయాన్ని కలుగ చేసేవాడిగా ఉంటూ వస్తాడు. అదే విధంగా మీకాలో కూడా ఉంటది. మీకా రాసి మీకా మీకా ఏడో అధ్యాయం ఎనిమిదో వచనం. మీకా ఏడు ఎనిమిది.
నా శత్రువా, నా మీద అతిశయింపవద్దు. నేను క్రింద పడినను తిరిగి లేతును. నేను అంధకారమందు కూర్చున్నను యెహోవా నాకు వెలుగుగా నుండును.
అయితే ఇక్కడ మీకా తెలియజేస్తూ కదా, నా శత్రువా నా మీద అతిశయించవద్దు, ఎందుకు నేను కింద పడినాను తిరిగి లేతును. ఎందుకంటే ప్రభు యేసుక్రీస్తు వారు నిజంగా ఆయన మనల్ని లేపుతాడు. ఈ వాక్యం నేను చదివినప్పుడు నాకెంతో చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఆయనపై మనం ఆధారపడినప్పుడు ఎటువంటి పరిస్థితి అయినా, అది ఆర్థికంగాను అనారోగ్యంగాను ఇంకా ఎటువంటి పరిస్థితి అయినప్పటికీ ఆయనపై మనం ఆధారపడినప్పుడు క్రింద పడినను తిరిగి మరలా మనల్ని లేపుతాడు. ఎందుకంటే ఆయన మన చేయి పట్టుకుని ఉంటూ వచ్చాడు. నేను అంధకారమందు కూర్చున్నాను, యెహోవా నాకు వెలుగు వెలుగుగా నుండును. ఆయనే మనకు వెలుగుగా ఉంటాడు. ఆయనే మనకి అంటే ఆ చీకట్లో నుంచి ఎటువంటి పరిస్థితి అయినప్పుడు, అంధకారం అనే పరిస్థితిలో ఉన్నప్పుడు, ఎటువంటి స్థితిలో ఉన్నా కూడా ప్రభు వైపు మనం చూసినప్పుడు ప్రభువే మనల్ని విడిపించి ఆయన మనకు తోడుగా ఉండి మన జీవితాల్లో ఆయన నడిపించే వాడిగా ఉంటూ వస్తాడు. అదే విధంగా ఇక్కడ శిష్యులకి ఏ విధంగా అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వారికి అంటే ఇది ఒక ఓదార్పు మాట. అంటే నేను వెళ్ళినప్పటికీ మీరు ఏ విధంగా ఉండాలి, ఎటువంటి పరిస్థితి వచ్చినప్పటికీ మీరు ఏ విధంగా జీవించాలి, ఈ లోకంలో అంటే కలవరములు ఆ యొక్క ఎటువంటి పరిస్థితులు అయినప్పటికీ మీ శాంతిని సమాధానంను కోల్పోకూడదని ప్రభు వారికి చెప్తూ వచ్చాడు కదా. మన జీవితంలో కూడా అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఇచ్చే ఈ శాంతిని సమాధానాన్ని ఈ లోకం తీసివేయలేదు. ఈ లోకంలో ఏది కూడా అట్ ఏ టైం ఈ లోకంలో ఏది కూడా ఈ శాంతి సమాధానాన్ని మనకి ఇవ్వలేదు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాత్రమే ఈ శాంతి సమాధానాన్ని మనకి ఇచ్చేవారుగా ఉంటూ వస్తారు. అదే విధంగా ఈ యొక్క తాత్కాలికమైన లోకంలో మనకి ఏది కూడా దొరకదు. అంటే ఈ యొక్క భయాన్ని కూడా, అంటే ఈ కలవరమైన పరిస్థితులు కావచ్చు, ఎటువంటి పరిస్థితులు వచ్చినప్పటికీ మన భయం నుండి అంటే మన భయాన్ని తొలగించేవాడిగా ప్రభు ఉంటూ వస్తాడు. అదే విధంగా మనకి విశ్వాస జీవితంలో ఏ విధంగా ధైర్యాన్ని, యొక్క ఓదార్పును, అదే విధంగా మన జీవితంలో బలమునిచ్చే దేవుడు ఉన్నాడు కాబట్టి ప్రతి ఒక్క విషయంలో కూడా ఆ శాంతి సమాధానము కలిగి జీవించలాగిన మనందరికి కూడా ప్రభు సాయం చేయును గాక.